పచ్చ బ్యాచ్ మొత్తం కూడా కడుపు మంట చల్లారలేక వాళ్ళ యొక్క కోపాన్ని దిగమింగుకుంటూ ద్వేషాన్ని బయట పెడుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా చూస్తూనే ఉన్నారు. టీవీ ఫైవ్ సాంబశివరావు అయితే ఆయన యొక్క కోపాన్ని ఎలా ప్రదర్శిస్తున్నాడో ఒక్కసారి వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
వైసీపీ నాయకులు చేసిన హడావుడి అంతా ఇంత కాదు. వాళ్ళ పేటీఎం బ్యాచ్ మొత్తం స్థాయిలో ఎక్కడి నుంచి దిగారంటే ఆంధ్రప్రదేశ్లో మొత్తాన్ని తీసుకొచ్చి హైదరాబాద్లో ప్రవేశపెట్టారు. బేగంపేట ఎయిర్పోర్ట్ మొదలుకొని న్యాయస్థానం వరకు కూడా ర్యాలీగా వెళ్లారు. ఏ జగన్మోహన్ రెడ్డి గారి స్వాతంత్రం తెచ్చి హైదరాబాద్ వచ్చారా, లేదా ఒక రాష్ట్రం సాధించి హైదరాబాద్ వచ్చారా, లేదా ఒక నిందితుడికి ఇవాళ కోర్టు రమ్మంటే వచ్చే జగన్మోహన్ రెడ్డి కూడా ఇంత హైప్ అవసరమా?
టీవీ ఫైవ్ సాంబశివరావుకి లారీ ఈనోలు తీసుకొచ్చి తాగినా కానీ కడుపు మంట చల్లారట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కాలు పెట్టినా జనాలు తండోపతండాలుగా వస్తున్నారు అంటే అది ఆయన పైన ఉన్న అభిమానం. మరి మీ నాయకులకు రాలేదని మీ కడుపు మంట ఇలా ప్రదర్శించటం ఏమంత మంచిది కాదు అని టీవీ ఫైవ్ సాంబశివరావుకి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఆర్థిక నేరం చేశాడు అని ఏ కోర్టైనా తీర్పిచ్చిందా? మీ పచ్చ బ్యాచు, మీ పచ్చమంద ప్రతిరోజు కూడా జగన్మోహన్ రెడ్డిపై ఏడవటం తప్ప, అబద్ధపు ప్రచారం చేయటం తప్ప. జగన్మోహన్ రెడ్డి ఒక వ్యాపారస్తుడు. ఆ వ్యాపారస్తుడు సంపాదించుకున్న ఆస్తులపైన చంద్రబాబు, సోనియా గాంధీ, కిరణ్ కుమార్ రెడ్డి తప్పుడు కేసులు పెడితే, రాజకీయంగా అణగదొక్కాలనే తప్పుడు కేసులు పెడితే జగన్మోహన్ రెడ్డి కేసు ఈరోజు నడుస్తూ ఉంది. పద్నాలుగు సంవత్సరాలుగా ఈ కేసుకు అధోగతి లేదు.